సార్, ఇదే పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ ఏదైతే ఈవెంట్ అప్పుడు వెళ్ళి మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అటు ఎన్టీఆర్ గారు కానివ్వండి, సినిమా ఇండస్ట్రీకి ఎవరు వ్యతిరేకి అవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారని ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. దానిపైన మీరేమంటారు సార్?
ఆయన ఏమైనా సినిమా యాక్టరే? రామారావు గారు కృష్ణ గారు ఇద్దరు సినిమా యాక్టర్లు. ఆయన చెప్పిన కోటింగ్కి అర్థం అదే. రామారావు గారికి కృష్ణ గారికి ఒక సినిమా ఫ్రంట్లో ఏదైనా చిన్న పొరపాటులో ఒకరు వాళ్ళు ఎదురుపడినప్పుడు పలకరించుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సినిమా యాక్టర్ కాదు కదా మీలాగా.
అవును.
ఆయన నెక్కచ్చిన ప్రజానాయకుడు, ప్రజా క్షేత్రంలో ప్రజలు ప్రూవ్ చేసిన ఏమి ఇబ్బంది పెట్టాడు?
అంటే ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి.
ఏమి ఇబ్బంది పెట్టారు?
అంటే టికెట్స్ రేట్స్
మరి ఇదే మాట పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డి కూడా చెప్పినప్పుడు నిన్న మీరు చెప్పిన ప్రవచనం ఏంటి? మళ్ళీ కాంట్రడిక్షనే కదా.
అవును.
మీకు వ్యక్తిగత వెంజంట ఉంది, అధికారమే పరమావధిగా మీరు ప్రభుత్వాన్ని స్థాపించుకున్నారు. అంచేత జగన్మోహన్ రెడ్డి అన్నది ఒక ఎక్స్క్యూజ్ తీసుకుంటే 6 నెలలు 7 నెలలు కాలక్షేపం చేసుకుని వచ్చారు. ఇంకా అదే కాలక్షేపం చేస్తుంటే ప్రజలు ప్రశ్నిస్తారు రేపు. ఆ చిలక పలుకులో బాధ అదే.
ఓకే.
151 గెలిచిన వాళ్ళకి 5 ఎత్తేసి 11 ఇచ్చినప్పుడు వీళ్ళు 164లో ఏది ఎత్తేసి ఏది ఇస్తారు అన్నదే భయం వీళ్ళకి.
<laughs> సార్ ఇంకోటి ఏంటంటే ఇదే తురుకు కిషోర్ ఎవరైతే ఉన్నారో, ఏదైతే మాచర్ల దగ్గర బోండా ఉమా గారు కానివ్వండి, ఇంకోటి బుద్ధ వెంకర గాని ఏదైతే వాళ్ళ కారు ఏదైతే అద్దం పగలగొట్టిన సిచ్యువేషన్ ఏదైతే మనం చూసాం, మన పోలీసులు ఇక్కడ ఎస్ఆర్ నగర్లో ఒక లాడ్జ్లో హోటల్లో ఉంటే ఆయన పట్టుకోవడం జరిగింది. 7 నెలల నుంచి ఆయన తప్పించుకొని తిరుగుతున్నాడు. ఆయన ఇప్పుడు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. దానిపైన మీరేమంటారు సార్?
7 నెలలు పట్టింది వాడిని పట్టుకోవడం. కానీ
అది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అరెస్ట్ కూడా చేయలేదు కదా ఆయన హయాంలో ఉన్నప్పుడు.
చేయడు.
ఎందుకు చేయలేదు సార్?
ఎందుకు చేయలేదు? ఆయన అడగండి, నన్ను అడిగితే నేను అడిగి చేస్తా. మీకు ఒకటి గుర్తుంచుకొని వాళ్ళు కొట్టు చచ్చారు వ్యక్తిగతంగా.
అవును.
బుద్ధ వెంకన్న ఏమైనా మహాత్మా గాంధీ చరిత్ర?
అంటే పెద్ద రాడ్ లాంటిది ఒక కర్ర తీసుకొని కార్లు
అవునండి, దార్కానే ఒక దగ్గరికి వెళ్ళి దార్కానీలు చేయడానికి వెళ్ళారు, వాళ్ళు కొట్టు చచ్చారు.
అది ఎందుకు అప్పుడు ఆయన పైన కేసు ఫైల్ అయినా కానీ ఎందుకు అరెస్ట్ చేయని పరిస్థితి?
కాదు ఎందుకు అనేది ఇప్పుడు అదేమైనా
వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళు చేశారు, వాళ్ళు ఎందుకు చేయలేదు?
ఇప్పుడు చేశారు కదా, వాళ్ళు చేయలేదు, వాళ్ళు చెప్పిన రీజన్ వాళ్ళకి జస్టిఫై అయ్యవచ్చు.
వీళ్ళు అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అనుచరుడు కాబట్టి చేయలేదని అంటే ఆయన గవర్నమెంట్ వాళ్ళదే ఉన్నాను.
ఆయన ఏదో మాజీ జడ్పీ చైర్మన్ వైస్ చైర్మన్ ఏదో కదా అతను మాచర్ల. మరి ఆ హోదాలో ప్రజాస్వామ్యంలో అలా మోహన్ బాబు సినిమా అసెంబ్లీ రోడ్డు ప్రజలు గెలిపిస్తే లీడరే అంతే.
ఓకే. అంతే. సో సార్ ఇంకోటి
ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, అప్పుడు జరిగింది వాళ్ళిద్దరు వ్యక్తిగతంగా ఎందుకు చూడబడింది. బుద్ధ వెంకన్నను బోండమ్మ గారికి వెళ్తే వాళ్ళు కర్రలు వేసుకుని చెదగొట్టాడు అతను.
పార్టీ పరంగా అంటున్నారు.
అందుకే పార్టీ ఉంది. ఇప్పుడు మీకు వైఎస్ఆర్సీపీ వైస్ జడ్పీ చైర్మన్ కాబట్టి ఆ విషయంలో పార్టీకి రంగేశారు. వ్యక్తిగతంగా ఒకరి మీద వాళ్ళకి ఏదో ఉండొచ్చు కదా.
అంటే మాచర్లకి విజయవాడకి ఏం సంబంధం సార్ వ్యక్తిగత?
వెళ్ళి అక్కడ దాకా ఇప్పుడు అలా ఎవడో అటు మరైతే వర్రా రవీంద్ర ఆయన పేరేంటి ఇంకోటి ఎవడో ఉన్నాడు, అటు అనంతపూర్ వెళ్ళి మేసాలు తిప్పితే ఇప్పుడు లోపలికి లేదు.
ఆయన పేరు శ్రీకాంత్ రెడ్డి ఏదో ఉంది.
శ్రీకాంత్ రెడ్డి కదా ఉన్నాడు.
శ్రీకాంత్ కాదు, పరిటాల శ్రీరామ్ మీద.
ఇప్పుడు పరిటాల రవి శ్రీరామ్ మీదకి వెళ్ళి ఆడి మేసాలు తిప్పితే ఇప్పుడు లేదు లోపల.
అవును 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 ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది కదా.
అలాగే ఉంటది. అంతే, ఎవరి టైంకి ఎవడ బాధ్యులు అంతే. వాళ్ళు వెంజంటాలు తీసుకుంటున్నారు, పొలిటికల్ వెంజంటాలు. ఎవరిదాడు ఆ రోజు ఆడు చేసింది తప్పు రైట్ తప్పు అయితే రైట్, ఇప్పుడు చేసింది రైటా రాంగ్ అంటే అప్పుడు చేసిన పనికి ఎప్పుడైనా శిక్ష అర్హులే కదా.
అవును.
కంప్లైంట్ ఫెయిల్ అయిన తర్వాత ఎండ్ ఆఫ్ the day పోలీసులు దాని మీద ఒక సత్వర డెసిషన్ తీసుకోవాలి కదా. వాళ్ళ గవర్నమెంట్లో రిస్ట్రిక్షన్స్ ఉండొచ్చు, ఈ గవర్నమెంట్లో రిస్ట్రిక్షన్స్ లేని దానికి కూడా 7 నెలలు పట్టింది కదా.
అవును.
మరి దాని సంగతి చెప్పండి, మళ్ళీ ఫెయిల్యూరే కదా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.